పెట్టాడు? నీ సహోదరుడు నీ ఎడల తప్పిదం చేసి నీ వైపు తిరిగి ఇదిగో పొరపడి తిని క్షమించు అని నిన్ను అడిగితే తప్పకుండా నువ్వు క్షమించాలి అన్నాడు. వినండి, పేతురు అడుగుతాడు యేసు ప్రభుని, ప్రభువా నా సహోదరుడు నా ఎడల తప్పిదం చేస్తే ఎన్ని మార్లు క్షమించాలి? ఒక 7 మార్లు క్షమించి తర్వాత తన్నొచ్చా? అది పేతురు ఫీలింగ్. అంటే 7 మార్లు వాడిని క్షమించేసి 8వసారి వాడిని తన్నొచ్చా, వాడిని శిక్షించొచ్చా? అంటే యేసు ప్రభు ఏమన్నాడని రాసిందో తెలుసా బైబిల్లో? 7 మార్లు కాదు, 70 ఏళ్ల మారుల మట్టుకు క్షమించు అని తెలుగులో రాసింది. 70 ఏళ్ల మారుల మట్టుకు అంటే ఒక మనిషి జీవితకాలం ఎంతో మీరు చెప్పండి. నరుని ఆయుష్కాలము 90వ కీర్తనలో ఉంది. 70 సంవత్సరాలు అధిక బలం ఉంటే